Hi friends, good afternoon. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈ vlog అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, ఇంకెందుకు లేటు, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. ఇలా చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం అనమాట మా పిల్లల్ని వదిలేసి రావడం అయితే నా ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ అంటే నాకు పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం మా పిల్లల్ని వదిలేసి ఒక కాడికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇది ఎక్కడికి వచ్చామేంటి అన్నది అయితే వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుందనమాట. మా గ్రూప్ వాళ్ళందరం కలిసి అయితే మేము బ్యాంక్ అయితే వచ్చాం ఫ్రెండ్స్. సగభాగం చిట్టి అంటారు కదా, ఈ మహిళా సంఘాలు అంటారు కదా, ఫస్ట్ టైము మేమైతే గ్రూప్ అనమాట. ఇది కొత్త గ్రూపు, నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇదైతే. అందరం కలిసి అయితే వచ్చాం, మా గ్రూప్ అందరం కలిసి. బ్యాంక్ దగ్గరికి వస్తే అక్కడ లంచ్ టైం అయింది. ఇంకా మా గ్రూప్లో కూడా అందరు రాలేదనమాట. గుంపు ఉంటుంది కదా, గుంపులో ఇంతమంది అని. మా గుంపులో వచ్చేసి 14 మెంబర్స్ ఉన్నాము. ఇంకా కొంతమంది అయితే రాలేదు, హైదరాబాద్ నుండి వస్తారనమాట. ఇక వాళ్ళు రాలేదు. అలాగే లంచ్ టైం ఇప్పుడు 3 అట్లా అవుతుంది. ఇక బాగా ఎండ కొడుతుంది బ్యాంక్ దగ్గర. వాళ్ళైతే క్లోజ్ చేశారు. ఇక పక్కనే గుడి ఉందనమాట. గుళ్ళోకి వెళ్ళి కూర్చుందామని వచ్చాము. ఇంకా అక్కడైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ లోపల వచ్చి కుందేళ్ళు ఉన్నాయి. లోపల రెండు చాలా బాగున్నాయి. కాకపోతే అవి అసలు కనిపించట్లేదు, బాగా ఎండ కొడుతుంది కదా, వాటిని లోపల వేశారంట చెప్తున్నారు. ఇక సర్లే అని ఇక మేమైతే ఇక మా వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. నేనేమో చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయని వీడియోస్ తీస్తూ ఉన్నాను. లోపలైతే బాగుంది, చాలా పచ్చగా చాలా చల్లగా ఉందన్నమాట. లోపలికి వెళ్ళేసరికి మేము ఎన్నోసార్లు ఇడంగా వెళ్ళాం, కానీ గుడికైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు మాకైతే దర్శనం దక్కిందనమాట, బాబా దర్శనం అయితే. ఇక అందరం కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్తున్నాం. కాసేపు కూర్చొని ఇక కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దామని, ఇక దర్శనం చేసుకుందామని అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. అటు సైడ్ వచ్చేసరికి శివుడు, అక్కడ ఆంజనేయ స్వామి వాళ్ళందరూ ఉన్నారు. అక్కడ గుళ్ళు ఉన్నట్టున్నాయి. కాకపోతే మా వాళ్ళకైతే అసలు పానం ఆగట్లేదు, లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట దర్శనానికి. అక్కడికైతే వెళ్ళడానికైతే కుదరలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా అక్కడ కూడా వీడియో తీస్తాను. చాలా బాగుంది శివుడు అయితే, విగ్రహం చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ కుందేళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చిట్టి చిట్టి కుందేళ్ళు, ఫస్ట్ టైం అనమాట ఇంత దగ్గర నుండి ఇంత చిన్న కుందేళ్ళు చూడడం. ఎప్పుడైనా చిలకలలో చూస్తే అవి పారిపోయేటివి, ఇప్పుడైతే అసలు ఎంత ముద్దు ఉన్నాయి ఇవైతే, క్యూట్ క్యూట్గా ఉన్నాయి, మంచిగా ఎగురుతూ ఉన్నాయి అన్నమాట.
Bye bye.
అలా Video తీశాను. ఇక తర్వాత వచ్చేసి ఇక మా వాళ్ళు వెళ్ళిపోయారనమాట నేను వీడియో తీస్తుంటే. ఇక్కడ వినాయకుడు లోపలికి ఎంట్రన్స్లోనే వినాయకుడు ఉన్నాడు. ఇంకా వినాయకుని అయితే దర్శించుకున్నాము, మీరు కూడా దర్శించుకోండి. లోపలికి వెళ్ళి ఇక బాబా దర్శనం కూడా చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేటప్పుడు ఇక గుడి చాలా బాగుందని మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక అక్కడ ఒక అంకుల్ ఉన్నాడు కదా, ఆయన చెప్తూ ఉన్నాడు సేమ్ ఇదే విధంగా చింతపల్లిలో కూడా ఉందని మేము మాట్లాడుకుంటుంటే ఆ గుడిని చూసే ఈ గుడి కట్టారమ్మా అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఆయన చెప్తూ ఉంటే మేము మాట్లాడుకుంటూ వింటూ ఉన్నాము. ఆలోపు మా గ్రూప్ అంతా మొత్తం లోపలికి వెళ్ళిపోయారనమాట. మేమేమో అంకుల్ తోటి మాట్లాడుతూ ఉన్నాం, గుడి గురించి చెప్తూ ఉన్నాడు. సేమ్ అదే విధంగా అది చూసి కట్టారమ్మా అని చెప్పాడనమాట. ఇక అవన్నీ మాట్లాడుకుంటూ మేమైతే లోపలికి వెళ్తున్నాం. ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది గుడి అయితే. ఫస్ట్ టైం మేము గుడి బాబా గుడిలోకి అయితే వెళ్ళడం అయితే. ఇక మా ఇళ్ళ ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ టైం అంట, నేనే కాదు ఎవ్వరూ రాలేదంట, అందరూ మేము ఇదే ఫస్ట్ టైం అన్నారు. లోపలైతే చాలా పెద్దగా ఉంది, కూర్చోవడానికి చైర్స్ కూడా ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా కూర్చోవడానికి చైర్స్ ఉన్నాయి. కాకపోతే అన్నదానం అయితే రోజు చేయరంట, ఒక గురువారం మాత్రమే చేస్తారంట. చింతపల్లిలో అయితే రోజు చేస్తారంట అని చెప్తూ ఉన్నాడు అనమాట అంకుల్ అయితే. ఆ మాటలు వింటూ ఉన్నాము. ఇక ఎంట్రన్స్ దగ్గర వచ్చేసి నంది, అలాగే తాంబేలు విగ్రహం, ఇక గోమాత విగ్రహం ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది గుడి అయితే, చాలా నచ్చింది. లోపలికి వెళ్ళగానే చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట. మనం ఏ గుడికి వెళ్ళినా మనకు చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. లోపలికి వెళ్తే కొంచెం మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. గుడికి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా అంతగా ఉండదు. ఇక లోపలికి వెళ్ళాక ఇక అందరైతే ఇంకా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. మా లక్ అనమాట, అయ్యగారు కూడా ఆ టైంకి వచ్చి మా అందరికీ గోత్రనామాలతోటి మంత్రాలు చదివి పూజ చేశాడనమాట. అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతేకాకుండా ప్రసాదం కూడా దొరికిందనమాట. అంతే ఆ టైంలో మధ్యాహ్నం టైంలో 3-4 ఓ క్లాక్ టైంలో అయితే ఎవ్వరు మంత్రాలు కూడా చదవరు కదా. ఆ టైంలో కూడా అయ్యగారు మేమందరం చూసి లోపలికి వచ్చి మంత్రాలు చదివేసి మా అందరికీ అక్షంతలు వేసి ఆశీర్వదించారు. చాలా హ్యాపీ అనిపించింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నిజంగా చాలా హ్యాపీ. బాబా దర్శనం అయితే చాలా హ్యాపీగా జరిగిందనమాట. లేక లేక వచ్చినా కూడా ఎప్పుడు మర్చిపోలేనంత బాగా అనిపించింది మాకైతే. ఎందుకంటే అనుకోకుండా జస్ట్ కూర్చోవడానికి వచ్చాం లోపలికి, ఇక దేవుడి దర్శనం కూడా దక్కిందనమాట. అందరికైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ప్రసాదం తీసుకొని ఇక సేమియా ప్రసాదం ఇచ్చారనమాట. అదే అది తీసుకొని కాసేపు తిని కూర్చొని ఇక మేమైతే వెళ్ళామన్నమాట. ఇక అందరు కూర్చొని తినేసారు. తినేసేటప్పుడు వీడియోస్ తీస్తున్నాను. అయ్యగారు అక్షింతలతోటి తీశారు కదా, అది చూస్తూ ఉన్నాను అనమాట. మా పక్కనకు వచ్చేసి తన ఫోన్లో కెమెరా అయితే రావట్లేదు, ఎలా వీడియో తీయాలో చూపియవా అని చెప్తుందనమాట. అది రావట్లేదంట, కెమెరా కనిపించట్లేదంటే అది చూపిస్తూ ఉన్నానన్నమాట. అది చూపిస్తే ఇక అక్క కూడా వీడియో తీసుకుంటూ ఉంది. ఇక అందరూ ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్తే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏమీ లేదు, అందరి దగ్గర టచ్ ఫోన్సే కాబట్టి అందరూ ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉన్నారనమాట. ఇక నేనైతే వీడియోస్ తీస్తూ ఉన్నాను. నేనైతే యూట్యూబ్ కోసం అంటే వ్లాగ్స్ పెడుతుంటాను కాబట్టి తీస్తున్నాను అనమాట. లేకపోయినా ఎక్కడికి వెళ్ళినా మనకు మంచిగా అనిపిస్తే మనం తీసుకుంటూ ఉంటాం కదా. కొత్త ప్లేస్లోకి వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఇక బాబా గుడిని, బాబాని కూడా వీడియో తీశాను. మీరందరూ దర్శించుకున్నారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మేమైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక మా వాళ్ళైతే ఇక బ్యాంక్ ఓపెన్ చేసారేమో అని హడావిడిగా బయలుదేరుతూ ఉన్నారు. ఇక చేతిలో వచ్చేసి పేపర్స్ ఉన్నాయి కదా, అవైతే bank account ఓపెన్ చేద్దామని ఫామ్స్ తీసుకున్నాను. తీసుకొని నింపేసి పెట్టేసామన్నమాట. అయితే మాకు ఊర్లో అయితే అకౌంట్ లేదు నాకు, అలాగే ఊర్లో అకౌంట్ కూడా తీసుకుందామని ఇక ఎలాగో వచ్చాను కదా, మళ్ళీ మళ్ళీ రామ్ కదా, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతే కష్టమవుతుంది కదా అని ఇక అకౌంట్ కూడా తీస్తున్నాను అనమాట. ఇక మళ్ళీ వచ్చేటప్పుడు కిందికి వచ్చాము కదా, మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు రెండు చిన్న చిన్నవి ఉన్నాయి, ఇప్పుడు పెద్ద పెద్ద కుందేళ్ళు ఉన్నాయి. పిల్లలు ముద్దు ముద్దుగా ఆడుకుంటున్నారు చూడండి, ఎంత ముద్దుగా ఆడుకుంటున్నారో. వాటిని మీద పెట్టుకొని పట్టుకోనా అంటే పట్టుకో అక్క అంటున్నారనమాట. ఏమనవు అక్క అని చెప్తూ ఉన్నారు. చిన్న పిల్లలు చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా రెండు లోపల ఉన్నాయని చెప్పాను కదా, స్టార్టింగ్లోనే చూపించాను కదా అది. అవైతే చాలా బాగా యాక్టింగ్ కూడా చేస్తాయంట. కాకపోతే ఇక మాకు టైం అయిపోతుంది, పాప ఎండ కొడుతుంది, ఇక వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టినట్టు అవుతుందిలే సర్లే అని ఇక నేను ఇవి తీసుకొని ముద్దిచ్చాను అనమాట. ఫస్ట్ టైం నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇంత దగ్గరలో. మీకు కూడా.